గుడ్ ఈవినింగ్ అన్న, నా పేరు రవి, రవికాంత్, గుంటూరు నుంచి అడుగుతున్నాడు. ఏమని? రెండో సమూయేలు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదమూడు పద్నాలుగు నుంచి పదిహేడు. దావీదు బావి దగ్గర ఉన్న నీళ్లు ఎందుకు తీసుకురమ్మన్నాడు? ఎందుకు నీళ్లు త్రాగుటకు మనసు లేక యెహోవా సన్నిధిని పారబోసెను? చదువుదామండి ఆ సందర్భాన్ని ఒకసారి. రెండో సమూయేలు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం, రెండో సమూయేలు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదమూడో వచనం నుంచి.
మరియు ముప్పది మంది అధిపతులు
మరియు ముప్పది మంది అధిపతులు శ్రేష్ఠులైన అందులో ముగ్గురు
శ్రేష్ఠులైన ముగ్గురు కోతకాలమున
పంటను కోసే కాలంలో
అదుల్లాము గుహలోనున్న దావీదునొద్దకు వచ్చినప్పుడు
దావీదు అప్పుడు ఎక్కడున్నాడు? అదుల్లాము గుహలో ఉన్నాడు. అది సందర్భం. ఏమండి?
ఫిలిష్తీయులు రెఫాయీము లోయలో దండు దిగించిరి.
ఫిలిస్తీన్లందరూ ఎక్కడ దిగారు? రెఫాయీం అనే ఒక లోయ. ఏమండి? రెఫాయీం అనే లోయలో ఫిలిస్తీన్లందరూ దండు మొత్తం అంతా కూడా సేనలుగా వాళ్ళు వ్యూహం చేశారు. దావీదేమో అదుల్లాం అనే గుహలో ఉన్నాడు.
దావీదు దుర్గములో నుండెను.
దావీదు దుర్గములో ఉండెను.
దుర్గములో నుండెను. ఫిలిష్తీయుల దండు కావలి వారు
ఫిలిస్తీన్ల దండు కావలి వారు బెత్తలహేములు.
బెత్లెహేములో ఉండిరి.
అంటే ఈ ఫిలిస్తీన్లు ఎక్కడ దిగారు? రెఫాయిములో దిగారు. ఆ రెఫాయిములో ఉన్న ఈ పంక్తులుగా తీరిన వాళ్ళందరూ, గుంపులుగా కూడిన వాళ్ళందరూ తాలూకా నాయకులు మాత్రం వీళ్ళు ఎక్కడున్నారట? బెత్లహేము బెత్తలహేములో ఉండిరి అంటున్నాడు చూడండి.
బెత్లెహేములో ఉండిరి.
అంటే భౌగోళికంగా చారిత్రాత్మకంగా మనం చూడగలిగితే ఈ డిస్టెన్స్ అంటే బెత్తలహేమికి తర్వాత ఏమో అదుల్లాము గుహకి ఇంచుమించు ఒక ముప్పై నలభై కిలోమీటర్ల దూరం అండి. దావీదున్న ప్రాంతానికి దావీదున్న ప్రాంతానికి ఇక్కడ బెత్తలహేమికి. ఇక బెత్తలహేమికి తర్వాత రెఫాయిమికి ఎక్కడ శత్రువులు దిగారు? ఎవరో శత్రువులు? ఫిలిస్తీన్లు. వాళ్ళేనా ఉంది? ఫిలిస్తీన్లు దిగారు.
అప్పుడు దావీదు
యెరూషలేముకి బెత్లెహేముకి రెఫాయిమికి ఎంత దూరం అనుకుంటే సుమారు ఒక పది కిలోమీటర్లు. అంటే ఇంచుమించు పది కిలోమీటర్ల దూరంలో శత్రువులు ఉన్నారు. ఎవరు? ఫిలిస్తీన్లు. సేనలు దిగాయి. వాళ్ళ తాలూకా అధిపతులందరూ ఎక్కడున్నారట? బెత్లహేము అంచునున్నారు. బెత్లహేము తాలూకా ద్వారం దగ్గర. చదవండి మరలా ఆ మాట పదమూడు వచ్చిన నుంచి.
మరియు ముప్పది మంది అధిపతులలో శ్రేష్ఠులైన ముగ్గురు కోతకాలమున అదుల్లాము గుహలోనున్న దావీదునొద్దకు వచ్చినప్పుడు
ముప్పది మంది అధిపతులలో శ్రేష్ఠులైన ముగ్గురు కోతకాలమున అదుల్లాము గుహలోనున్న దావీదునద్దకు వచ్చినప్పుడు ఫిలిస్తీన్లందరూ రెఫాయిము లోయలో దిగారని
ఫిలిష్తీయులు రెఫాయీము లోయలో దండు దిగిరి. దావీదు దుర్గములో ఉండెను.
దావీదు దుర్గంలో ఉండెను.
ఫిలిష్తీయుల దండు కావలి వారు
ఫిలిస్తీన్ల దండును కావలి కాసేవాళ్ళు బెత్తలహేములో ఉన్నారు.
బెత్లెహేములో ఉండిరి.
బెత్తలహేం దగ్గర ఉన్నారు. ఇప్పుడు బెత్తలహేమికి రెఫాయిమికి ఎంత దూరం అని చెప్పాను? సుమారు పది కిలోమీటర్లు. దావీదు ఎంత దూరంలో ఉన్నాడు? ఒక ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు దావీదు. కాబట్టి ఎలాగైనా ఇప్పుడు వాళ్ళ సేనలను పారద్రోలాలి అంటే ముందు దాని తాలూకా అధిపతులను కొట్టాలి. వాళ్ళ అధిపతులు ఎక్కడున్నారు? బెత్తలహేం దగ్గర ఉన్నారు, మర్చిపోకండి. మరలా మాట చదవండి.
మరియు ముప్పది మంది అధిపతులలో అధిపతులలో శ్రేష్ఠులైన ముగ్గురు కోతకాలము
ముప్పది మంది అధిపతులు శ్రేష్ఠులైన ముగ్గురు తీసుకున్నాడు. వాళ్ళు కోతకాలంలో దావీదు దగ్గరకు వచ్చారు. అప్పుడు దావీదు ఏం చెప్తున్నాడు?
ఫిలిష్తీయులు
ఫిలిస్తీయులు రెఫాయిములో ఉన్నారని దిగి ఉండిరి, దావీదు దుర్గంలో ఉండెను.
దిగి ఉండిరి. దావీదు దుర్గంలో ఉండెను. ఫిలిష్తీయుల దండు కావలి వారు
ఫిలిస్తీయులు దండును కావలి కాసేవాళ్ళు మాత్రం బెత్లెహేములో ఉన్నారు.
బెత్లెహేములో ఉండిరి. దావీదు బెత్లెహేము గవిని దగ్గరనున్న
అప్పుడు దావీదు ఏమన్నాడు చూడండి, బెత్లెహేము గవిని, బెత్లెహేము గవిని అనేసరికి ఎంట్రన్స్ గేట్ అండి, ఆర్చిలాడిది ఉంటుంది. అంటే ఆ ఊరు ద్వారం, ముఖద్వారం. ఆ బెత్లెహేము గవిని యొద్దనున్న బావి నీళ్లు ఎవడైనా నాకు తెస్తాడా?
బావి నీళ్లు ఎవడైనను నాకు తెచ్చి ఇచ్చిన యెడల ఎంతో సంతోషించెదనని అడిగాను.
ఒకరు తెచ్చి ఇస్తే నేను చాలా సంతోషించేవాడిని అని ఒక మాట అన్నాడు. ఈ మాట అనగానే ముగ్గురు బలాఢ్యులైన వాళ్ళు ఉన్నారు.
ఆ ముగ్గురు బలాఢ్యులు
ఆ ముగ్గురు బలాఢ్యులైన వాళ్ళు ఏం చేశారు?
ఫిలిష్తీయుల దండు కావలి వారిని ఓడించి
ఫిలిస్తీయుల దండు కావలి అంటే బెత్లెహేం గవిని దగ్గర కదండి ఉన్నారు వాళ్ళు ఎంట్రన్స్లో. వాళ్ళేమో రెఫాయిం దీవులు అక్కడ లోయలో ఉన్నారు, రెఫాయిము లోయలో ఉన్నారు వాళ్ళు, దండు అక్కడ దిగింది. వాళ్ళ అధిపతులు ఎక్కడున్నారు? బెత్లెహేం దగ్గరకు ఉన్నారంటే అధిపతులకి వాళ్ళకి మధ్య దూరం ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. ఉన్నప్పుడు దావీదు ఏం చేశారంటే, ఎవడైనా బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు తెస్తాడా నాకు అని అన్నారు. ఎందుకు? ప్లాన్. ఏంటా ప్లాన్? అప్పుడు ఇస్రాయేలీల్లో ఉన్నవాళ్ళు అధిపతులు లాంటి వాళ్ళు, బలాఢ్యులు లాంటి వాళ్ళు ముగ్గురు ఉన్నారు. వాళ్ళ పేర్లు కూడా ముందు అధ్యాయం చదివితే ఉంటుంది మనకి. సరేలేండి, ఈ ముగ్గురు బలాఢ్యులైన వాళ్ళు ఏం చేశారంటే, అయ్యా మా నాయకుడు కదా మీరు, మీరు చెప్పినట్లుగా మేము అక్కడికి వెళ్ళి మేము అక్కడి నుంచి నీళ్లు తీసుకొస్తాం. అంటే నీళ్లు తెమ్మంటున్నాడా, చంపమన్నాడా? వెళ్ళి నీళ్లు తీసుకురండి అన్నాడు.
నీళ్లు తెమ్మని.
మీరు నీళ్లు తీసుకురావాలంటే అక్కడికి ఇస్రాయేలీలు వెళ్ళారంటే అక్కడ ఫిలిస్తీన్ల తాలూకా అధిపతులు ఉన్నారు, వాళ్ళు ఊరుకుంటారా ఏమండి? అందులో నీళ్లు ఎక్కడున్నాయి అక్కడే ఉంటారు అందరూ, అవునా? ఒక నూతి దగ్గర కావచ్చు, అవునా? అధిపతులకి ఏం కావాలండి? నీళ్లున్న దగ్గర దిగుతారు, చెరువు దగ్గరో బావి దగ్గరో అన్ని నీళ్లు అందుబాటులో ఉంటాయి. అప్పుడులా మళ్ళీ మోటార్లు ఉన్నాయి, ఎక్కడ పడితే స్విచ్ చేస్తే మోటార్ వచ్చేస్తాయి, నీళ్లు వచ్చేస్తాయా? ఎక్కడికైనా నీళ్లు చేదుకోవాలన్నా వాడుకోవాలన్నా బావి కానీ లేదంటే చెరువు కానీ ఈ ప్రాంతాల దగ్గరలో మనుషులు జీవనం చేసేవాళ్ళు. కనుక ఈ అధిపతులేమో బెత్లెహేము తాలూకా బావి దగ్గర ఉన్నారు. ఈ విషయం దావీదుకు తెలుసు. ఎవరైనా నాకు నీళ్లు తీసుకొస్తారా అని అడిగాడు. అడిగినప్పుడు వాళ్ళ ముగ్గురు అధిపతులు, అధికారులు, బలాఢ్యులు వచ్చారు. వచ్చి ఏమన్నారు? మేము వెళ్తామయ్యా. అప్పుడు వాళ్ళు ఏం చేశారట వెళ్ళి?
ఆ ముగ్గురు బలాఢ్యులు ఫిలిష్తీయుల దండు కావలి వారిని ఓడించి
ఆ ముగ్గురు బలాఢ్యులు ఫిలిస్తీయుల దండు కావలి వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళతో యుద్ధం చేసి వాళ్ళతోని ఏమండి ఓడించి దారి చేసుకొని పోయి బెత్లెహేము గవిని దగ్గరనున్న బావి నీళ్లు చేది దావీదునకు తెచ్చారు.
వారిని ఓడించి దారి చేసుకొని పోయి వారిని ఓడించి దారి చేసుకొని పోయి బెత్లెహేము గవిని దగ్గరనున్న బావి నీళ్లు చేది దావీదు నొద్దకు తీసుకుని అయితే అతడు
అయితే దావీదు ఏం చేశారు? నీళ్లు తెచ్చారు కదా,
ఆ నీళ్లు త్రాగుటకు మనస్సు లేక
ఆ నీళ్లు త్రాగడానికి మనస్సు లేక యెహోవా సన్నిధిని నీళ్లు పంపేశాడు.
యెహోవా సన్నిధిని పారబోసి.
ఎందుకు ఇప్పుడు మన డౌట్ ఏంటంటే, నీళ్లు తెమ్మని చెప్పింది దావీదే కదండి, తీర ఎంత కష్టపడి ఆళ్ళని చంపి నీళ్లు తీసుకొస్తే నీళ్లు పారబోస్తాడని. ఏం ఇప్పుడు తాగాలని రూల్ ఏమైనా ఉందా? అంతకీ తాగాలంటే దావీదుకు నీళ్లు ఇప్పుడు అతని దగ్గర నువ్వు లేవా? ఏమండి, అతని దగ్గర నీళ్లు లేవా? అతను అడిగితే ఎవరు నీళ్లు తీసుకురారా? పలానా దగ్గరికి వెళ్ళి నీళ్లు ఎందుకు తెమ్మన్నాడు అంటే, దండును ఓడించాలంటే ముందు దండు నాయకులు కొడితే చాలు. అవి యుద్ధ స్ట్రాటజీలు అంటారు వాటి అన్నిటినీ. ఒరే మీరు వెళ్ళి వాళ్ళని చంపిరండిరా అని అనడం కన్నా, ఒరే వెళ్ళి నీళ్లు తీసుకురండిరా అంటే అడ్డు వచ్చిన నేసేమనే కదా అక్కడ అర్థం. కనుక తెలివిగా దావీదు తాలూకా యుద్ధ చైతన్య ఏమంటారు దాన్ని, చాతుర్యం, యుద్ధ చాతుర్యం అంటే దండు అంతరితో యుద్ధం చేయడం ఎందుకురా, ఆ దండును నడిపించే అధిపతులు ఎవడైతే ఉన్నాడో వాళ్ళు వేసుకొచ్చేయండి చాలు, మొత్తం దండు అంతా పారిపోద్ది అని దావీదు యొక్క వ్యూహం. దావీదుకి దాహం వేసి అర్జెంటుగా బెత్లెహేము దగ్గర ఉన్న గవిన్ దగ్గర ఉన్న నూతిలోకి వెళ్ళి నీళ్లు తీసుకురంటే ఆ నీళ్లు తాగితే నాకు దాహం పోద్ది అనేది కాదు అక్కడ ఉద్దేశం. వెళ్ళి నీళ్లు తీసుకురండి అంటే తెస్తారా తేరా, వెళ్ళినందుకు వీళ్ళు గెలుస్తారా గెలవరా, తన సత్తా ఏంటో చూపించడం కోసం, తన దగ్గరున్న ముగ్గురు బలాఢ్యులు ఎంత గొప్పవాళ్ళు అనేది వాళ్ళు పరీక్షించడం కోసం నాకు నీళ్లు కావాలన్నాడు అంతే. నీళ్లు కోసం వెళ్ళినప్పుడు ఎవడొడ్డు వచ్చినా ఆయన పక్కకి కోసి వేసి నీళ్లు తెస్తారు అంతే కదండి. ఎన్ని సమస్యలు వచ్చినా సమస్యను ఎదుర్కొని వెళ్ళేవాడే కదా వీరుడు. మరి ముగ్గురు వీరులను ముందుకొచ్చినప్పుడు సరేరా మీ వీరత్వం ఏంటో చూపించండి, నీళ్లు తీసురండి. ఏమంటే పాకిస్తాన్లో కూడా హైదరాబాద్ ఉంది తెలుసా మీకు? హైదరాబాద్ మనకి ఇండియాలో ఎలాగైతే హైదరాబాద్ ఉందో పాకిస్తాన్లో కూడా హైదరాబాద్ ఉంది. నాకెవరైనా పాకిస్తాన్లోనే హైదరాబాదు పట్టణానికి వెళ్ళి అక్కడున్న పకోడీలు తీసుకురండి అని అడిగారు అనుకోండి, ఎందుకు అడుగుతున్నారు? ఏం బాబు ఇక్కడ మీకు పకోడీలు లేవా? ఎంత దూరం మేము హిమాలయాల్ని వీటన్నిటిని దాటుకొని శత్రుదేశంలోకి ప్రవేశించి పాకిస్తాన్లోనికి వెళ్ళి అక్కడున్న హైదరాబాద్లోని పకోడీ తీసుకురావాలా, లేదా బిర్యానీ తీసుకురావాలా? హైదరాబాద్ బిర్యానీ అంటే ఎందుకు పంపించాడు? దానికి ఒక కారణం. అలాగని ఇక్కడ బిర్యానీ ముఖ్యం కాదు అతనికి. ఏమండి, శత్రువులను ఓడించాలి అన్నది. కనుక అక్కడికి వెళ్ళి శత్రువులను వాళ్ళు ఓడించుకొని వచ్చారు, నీళ్లు తీసుకొచ్చారు. దావీదుకి నీళ్లు తాగాలన్న మనస్సు లేదు, పంపేశాడు. అదేం తప్పు కాదు. ఏమండి మేము ఎంత దూరం కష్టపడి నీళ్లు మీకోసం తీసుకొస్తే మీరేటంటే నీళ్లు తాగలేదండి అయ్యగారు అనేసి అడిగితే, నాయన నీళ్లు తాగడం కాదయ్యా నా ఉద్దేశం, శత్రువులను మట్టు పెట్టడం నా ఉద్దేశం. కనుక మీరు బావి దగ్గరికి వెళ్ళారి అంటే ఆ బావి చుట్టూ అధిపతులు ఉన్నారు, వాళ్ళు ఓడించాలి. దాంతో ఇశ్రాయేలీలందరికీ, ఫిలిష్తీన్ వాళ్ళందరికీ కూడా భయాన్ని కలిగించాలి అనే ఉద్దేశంతో దావీదు ఆ నీళ్లు త్రాగుటకు మనస్సు లేక యెహోవా సన్నిధిని పారబోశాడు. ఆయనకు అనిపించలేదు తాగాలని. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎంతో సాధించుకొని వచ్చినా వాటిని అనుభవించాలన్న మనసు మనకు ఉండదు.
ఎందుకంటే మనకు నచ్చాలి. ఎవరైనా ప్రేమతో ఏదైనా తెచ్చారనుకోండి, కొన్ని సందర్భాల్లో ప్రేమతో తెచ్చినప్పుడు మనకి ఎదుటి వ్యక్తి నచ్చాడు అనుకోండి, నచ్చినా వాళ్ళు తెచ్చింది షుగర్ పేషెంట్ దగ్గరికి లడ్డూలు తీసుకొచ్చారు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? ఏమంటే తినండి ప్లీజ్ లడ్డు తినండి అంటే ఒక లడ్డు తింటే చాలు షుగర్ వచ్చే ఎక్కువైపోద్ది, దానివల్ల ఏ ప్రమాదమైనా రావచ్చు. కనుక ఎదుటి వ్యక్తిని ప్రేమించి లడ్డూలు తినేయడం మంచిదంటారా? లేదంటే ఏంటండి మరి అంత ప్రేమతో లడ్డూలు తీసుకెళ్ళగానే ఒక్క లడ్డు కూడా డాడీ గారు ముట్టుకోలేదనేసి అంటే అయితే డాడీ గారు ప్రేమ లేదనా, లేదా డాడీ గారికి ఇష్టం లేదనా? ఎందుకు ఇష్టం లేదు? డాడీ గారికి స్వీట్ అంటే చాలా ఇష్టం ఏమండి, కానీ ఎందుకు తినలేదు? మనసు లేదు ఆయనకి. వద్దులే నాయన, ఇప్పుడు ఏదో నువ్వు సంతోషం కోసం నేను తినేసాను అనుకో, కకృతిపడి నేను తినేస్తే నాకు షుగర్ ఎక్కువైపోయింది అనుకో, దానివల్ల ఏ ప్రమాదమైనా ఏ అవయవమైనా దెబ్బ తినేసింది అనుకో, నేను పిల్లలకు పాఠం చెప్పకుండా అయిపోతాను, లేదంటే మంచాన పడతాను, కాబట్టి నా ఆరోగ్యాన్ని నేను కాపాడుకుంటాను, సారీ నాయన ఏమనుకోకు, తినడానికి మనసు లేదుగా, అది తీసుకెళ్ళి ఆ బల్ల మీద పెట్టే నాయన అన్నారు అనుకోండి, అంటారు. ఎందుకంటారు? మంచి కోసం ఆలోచించి. కనుక తీసుకునే ప్రతి నిర్ణయం వెనుక ఒక ఆలోచనాత్మకమైన ఉద్దేశం ఉంటుంది. అది ఏంటి అనేది మనం ఆలోచించి తెలుసుకోవాలి. కానీ ఏంటండి మేము ఎంత కష్టపడి తెస్తే దావీదు గారు బొత్తుగా వద్దనేసరి ఏంటండి, నీళ్లు పారబోసేయడం ఏంటండి? నీళ్ళు ఎక్కడైనా దొరుకుతాయి, నీళ్లు కాదు అక్కడ. గెలవటం ముఖ్యం ఏమండి, శత్రువులకి భయపెట్టడం ముఖ్యం, శత్రువుని పారద్రోలటం ముఖ్యం. కనుక ఆ ఉద్దేశంతో దావీదు తాగడానికి మనసు లేదంటే ఆయనకి తాగినా తప్పు లేదు. ఆ నీళ్ళేమి నిషేధింపబడిన నీళ్ళ ఏంటి ఏమండి? బెత్లెహేం దగ్గర గవిని దగ్గర నీళ్ళు అంటే అయ్యేమైనా చెడ్డ నీళ్ళ? ఏం కాదు, తాగే నీళ్లే. తాగడానికి ఆయనకి ఎందుకు ఇష్టం లేదు, వద్దు నాయన నీళ్లు పారబోసండి యెహోవా సన్నిధిని అన్నాడు, పారబోసాడు. అంతేనా? ఇందులో ఆలోచించవలసింది పెద్దదంటూ ఏమీ లేదు. ఓకే.